కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జర్నలిస్టులు హెల్త్ కార్డుల సమస్యలను పరిష్కరించడానికి సీనియర్ జర్నలిస్ట్ మిసాల రామస్వామి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కర్నూలు ఆరోగ్యశ్రీ మేనేజర్ శ్రీధర్, మానవ హక్కుల కమిషన్ అసోసియేషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య, అలాగే జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు. జర్నలిస్టుల మిసాల రామస్వామి, వారణాసి ప్రసాద్, రవి, శ్రీను తదితరులు మాట్లాడారు.
ప్రాబ్లమ్ సాల్వ్ లేదంటే మా మా హైయర్ అఫీషియల్స్ నెంబర్స్ ఉంటాయి సార్.
వీడియో కాదు, ఫోటో.
టీమ్ లీడర్ కాడ నుంచి, డిస్ట్రిక్ట్ మేనేజర్ కాడ నుంచి, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ నెంబర్స్ అక్కడే డిస్ప్లే అయి ఉంటాయి సార్. మీరు ఆన్ the spot మీరు కాల్ చేయండి సార్, మేము అడ్రస్ చేస్తాం మ్యాక్సిమం.
అదే నేమంటే దాని మీద ఒక అవగాహన సదస్సు పెట్టుకొని collector గారిని కానీ డీడీ గారిని కానీ పిలిపించుకొని ఒకసారి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు ఈ విధంగా చెప్తే అందరికీ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా చెప్పారు కదా, వాడి ప్రాబ్లం గురించి ఆలోచించుకుంటారు.
Sir sir okay
మీ పేరు స్టార్టింగ్ అంతా చెప్పి.
దేవర
sir ఇప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ వైద్య సేవ స్కీమ్ కింద వర్కింగ్ జర్నలిస్ట్ రిలే హెల్త్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా అప్లికబుల్ సార్. సో మీరు ఇప్పుడు మనం డిస్కషన్ చేసిన ప్రకారము మీరు చెప్పినట్టే ప్రతి ఒక్క హాస్పిటల్కి వర్కింగ్ జర్నలిస్ట్ వర్తిస్తుంది. Already everyone knows this sir. అది ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఒకసారి స్ట్రెస్ చేసి చెప్తాము. సో నేను మీ సైడ్ నుంచి కూడా చెప్పడం ఏంటంటే, మీరు హాస్పిటల్కి వెళ్ళినాక మిత్రాన్ని అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ మీ కార్డ్ గురించి చెప్పండి. స్టిల్ ఫర్దర్ మీకు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా మాకు హైయర్ అఫీషియల్స్ నెంబర్స్ అక్కడ డిస్ప్లే ఉంటాయి. మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా అడ్రస్ చేస్తాము. ఎమర్జెన్సీ అయినా కూడా మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒక్క ఒకవేళ మీకు అక్కడ ఏదైనా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యి ఇబ్బంది ఫీల్ అయినా మాకు కాల్ చేస్తే మనకు.
జీతం పొందుతున్న వారు కొంతమందే, కానీ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు అడపదడప జీతాలతో పనిచేస్తూ వాళ్ళ కుటుంబాలను ఈదుకొస్తున్నారు. అయితే మాకు ఉండేది ఉండేది ఒకే రెండే ఆప్షన్స్, ఒకటి హెల్త్ కార్డు, ఒకటి బస్ పాస్. అయితే కనీసం అవి ఇంప్లిమెంటేషన్ అంటే అవి పనిచేయడం విధానంలో కొంత వర్తింపు వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జర్నలిస్టులకు హెల్త్ కార్డు ఆధారంగా వైద్య సేవలు అందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన మధ్యన మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారు దేవరశెట్టి పరమేశ్వర ఉన్నారు కనుక సార్ వారి సాయం తీసుకుని కనుక మనం వీటిపైన ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you sir, thank you sir.
Devarasetti Parameswaraiah, Human Rights Commission Chairman in Andhra Pradesh. ఈరోజు జర్నలిస్టుల యొక్క సమావేశం కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మిత్రులు రామస్వామి గారికి, మిగతా మీ సోదరులందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ భూమండలంలో ఎక్కడ ఏ చిన్న వార్త జరిగింది, ఇది జరిగింది అని అంటే మొత్తం భూమండలం అంతా వ్యాపించేటువంటి, వ్యాప్తి చేయగలిగినటువంటి సత్తా ఒక జర్నలిస్ట్కే ఉంది. జర్నలిస్ట్ లేని రోజున ఈ భూప్రపంచం అంతా కూడా స్తంభించిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమాజానికి ఇటు ప్రభుత్వానికి వారధి జర్నలిస్ట్. జర్నలిస్ట్ యొక్క బాధ్యత ఎంత గొప్పది అంటే సమాజానికి నిరంతరం ఏ సేవలు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఆ గవర్నమెంట్ ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు అనేది మార్గనిర్దేశకం చేసేటువంటి ఆలోచన జర్నలిస్టుల దగ్గర ఉంది. వీరి పాత్ర ఇంత అంత అని చెప్పకూడదు. అది కొలమానం లేనటువంటి సేవ. ఎంతోమంది జర్నలిస్టులను నేను చూశాను, కొన్ని వందల మంది జర్నలిస్టులతో పరిచయం. ఐదేళ్ళు పదేళ్ళు చేస్తే అక్రిడేషన్ కార్డు పొందాలి, అది ఉంటేనే మేము సేవ చేస్తామనేది కాదు. ప్రతి ఒక్కరికి ఆ మెంబర్షిప్ గుర్తింపు కార్డు పొందిన తర్వాత అతనికి హాస్పిటల్లో కానీ స్కూళ్ళల్లో కానీ తగినటువంటి తోడ్పాటు ఇచ్చి వారికి బస్సు పాసులు కల్పించి, అలాగే ఇప్పుడు ఆడవాళ్ళకల్లా స్త్రీలకు బస్సు పాసులు ఇచ్చారు. ఏ జర్నలిస్ట్కి ఇస్తే ఎంతమంది జర్నలిస్టులు రోజు ప్రయాణిస్తారు, ఏం పని పాట లేదా వాళ్ళకి? ఒకరో ఇద్దరు వస్తున్నారు, వాళ్ళంటే మీరు అవకాశం ఇవ్వండి. అలాగే వారికి ఉండడానికి ఇండ్లు లేని ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు జర్నలిస్టులు. వారికి ఇంత ఎక్కడో మీరు టిడ్కో హౌస్లు అని చెప్పి ప్రకటిస్తున్నారు. ఆ టిడ్కో హౌస్లలో ఒక హౌస్ ప్రకట కేటాయించండి ఒక జర్నలిస్టుకు. పది మంది జర్నలిస్టులు పది ఇండ్లు కేటాయించండి. ఏం మీ సొమ్ము ఏమన్నా పోతుందా? గవర్నమెంట్ సొమ్ము ఏమన్నా తరిగిపోతుందా అందులో అని ప్రత్యేకించి నేను డిమాండ్ చేసి అడుగుతున్నా ప్రభుత్వాన్ని. ఎందుకంటే మానవ హక్కుల సంఘం మేము ప్రతి ఒక్కరికి ఏ విధమైన ఇబ్బంది ఉన్నా మేము స్పందించే గుణం మాకు ఉంది. కాబట్టి నేను అవసరమైతే సీఎం గారిని కూడా కలుస్తాను. నేను సీఎం ముందర కూడా ఈ యొక్క దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. లోకేష్ గారి దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈ సమస్య పైన నేను నా సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు జర్నలిస్టుల సంఘానికి ఉంటాయని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన వీరందరికీ print media and electronic media వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you sir.